చూశారుగా, ఇవన్నీ మన నిత్య జీవితంలో ప్రధాన పాత్ర వహించే నిత్యావసర వస్తువులు. మేకు నుండి రైలు బండి వరకు పలుగు, పార, రంపం, సుత్తి, వంట పాత్రలు, కుర్చీలు, బల్లలు, బీరువాలు, భవన నిర్మాణంలో వాడే చువ్వలు, వాహనాలు అన్నీ మనిషి మనుగడకు ఉపయోగపడే అత్యంత ప్రాముఖ్యమైన వస్తువులు, మన నాగరికతకు చిహ్నాలు. మరి ఇంతటి ప్రాముఖ్యమైన ఈ వస్తువులను దేంతో తయారు చేస్తారు? దీనికి మీరు సమాధానం చాలా సులభంగా చెప్పచ్చు, ఇనుము. అవునా? అయితే ఇనుము ముడి పదార్థం కాదు. ఇతర వస్తువుల తయారీకి మాదిరిగానే ఇనుము తయారీకి కూడా ముడి పదార్థం అవసరం. అదే ఇనుప ఖనిజం. భారతదేశంలో హేమటైట్, మ్యాగ్నెటైట్ అనే రకాలకు చెందిన ఇనుప ఖనిజం లభిస్తుంది. ఈ ఇనుప ఖనిజం నుంచి ఇనుమును రకరకాల పదార్థాలతో కలిపి కరిగించి ఉక్కును తయారు చేస్తారు. సిమెంట్ పరిశ్రమ, చమురు శుద్ధి పరిశ్రమ, ఎరువుల పరిశ్రమల్లో కూడా ఈ ఇనుప ఖనిజాన్ని ముడి పదార్థంగా వాడతారు. ఇలా ఇనుప ఖనిజాన్ని ముడి పదార్థంగా వాడే పరిశ్రమలను ఖనిజాధార పరిశ్రమలు అంటారు. ఈ ఖనిజాధార పరిశ్రమల్లో అత్యంత ప్రాముఖ్యమైంది ఇనుము ఉక్కు పరిశ్రమ. ఇనుప ఖనిజం నుండి ఇనుమును ఎలా తయారు చేస్తారు, అలాగే ఇనుము నుండి ఉక్కును ఎలా తయారు చేస్తారు అన్నది ఇప్పుడు మనం తెలుసుకుందాం.
ఒక దేశపు పారిశ్రామికీకరణ, ఆర్థిక అభివృద్ధి ఆ దేశంలోని ఇనుము ఉక్కు పరిశ్రమపైనే ఆధారపడి ఉంటుంది. అంతేకాదు, పరోక్షంగా ఇంకా అనేక ఇతర పరిశ్రమలు కూడా ఆధారపడి ఉంటాయి. వీటిల్లో ప్రధానంగా చెప్పాలంటే యంత్రాలు, యంత్ర పరికరాలు, రవాణా సాధనాలు, రైలు మార్గాలు, ఆనకట్టలు, వంతెనలు, గృహ నిర్మాణ రంగం మొదలైన వాటికి అవసరమైన వేలాది ఉత్పత్తులు ఇనుము ఉక్కు పరిశ్రమ నుండే తయారవుతున్నాయి. దేశానికి ప్రతిష్టాకరమైనది, మన ఆంధ్రప్రదేశ్కు గర్వకారణమైన విశాఖ ఉక్కు కర్మాగారానికి చిహ్నం మీరు చూస్తున్న ఈ స్తూపం. 1971వ సంవత్సరంలో అప్పటి రష్యా దేశం సహకారంతో నిర్మాణం ప్రారంభమైనప్పటికీ 1992వ సంవత్సరం ఆగస్టు 1వ తేదీన ఉత్పత్తిని ప్రారంభించింది. ఏటా 3.4 బిలియన్ టన్నుల ఉక్కును ఉత్పత్తి చేసే సామర్థ్యం దీనికుంది. ఈ విశాఖ ఉక్కు కర్మాగారం కొన్ని విశిష్టతలను సంతరించుకుంది. దేశంలో సాగర తీరంలో నెలకొల్పిన ఏకైక ఉక్కు కర్మాగారం ఇదే. అలాగే ఈ కర్మాగారం సహజ ఓడరేవు గల పట్టణంలో ఉంది. మూడోది, దక్షిణ భారతదేశంలోనే మొట్టమొదటి సమగ్ర ఉక్కు కర్మాగారం మన విశాఖ ఉక్కు కర్మాగారమే. ఇంతటి ఘన చరిత్ర కలిగిన ఈ కర్మాగారంలో ముఖ్యంగా బీమ్లు, వైర్ రాడ్లు, ఓడల తయారీలో ఉపయోగించే ఇనుప సామగ్రి ఉత్పత్తి అవుతాయి. వీటితో పాటు రౌండ్లు, స్క్వేర్లు, యాంగిల్స్, ఛానల్స్ వంటి తేలికైన మధ్య తరహా వాణిజ్య ఉక్కు ఉత్పత్తులు కూడా తయారవుతాయి.
మరి ఈ వస్తువులను ఎలా తయారు చేస్తారు అనే కుతూహలం మీకుంది కదా? వివిధ దశల్లో ఈ వస్తువుల ఉత్పత్తులు ఎలా చేస్తున్నారో ఇప్పుడు మనం చూద్దాం. ఉక్కు తయారీకి ఈ కర్మాగారాలలో ప్రధాన ముడి పదార్థం ఇనుప ఖనిజం, బొగ్గు, సున్నపురాయి, మాంగనీసు, డోలమైట్, క్రోమైట్. వీటిల్లో ముఖ్యమైనవి ఇనుప ఖనిజం, బొగ్గు. వీటిని ఉపయోగించే ఇనుమును తయారు చేస్తారు. ఈ ఇనుమును, ఉక్కును తయారు చేసే ఆధునిక ఇనుము ఉక్కు కర్మాగారాలలో 4 ప్రధాన విభాగాలుంటాయి. వాటిల్లో మొదటిది నేల బొగ్గును కోకుగా మార్చే విభాగం. చూస్తున్నారుగా, ఇక్కడ బొగ్గు కోకుగా ఎలా రూపాంతరం చెందుతుందో ఆసక్తికరంగా ఉంది కదూ. మరి ఇప్పుడు ఇక రెండో విభాగానికి వెళ్దాం. ఇదే బ్లాస్ట్ ఫర్నెస్. ఇక్కడ ఇనుము ముడి పదార్థమైన ఇనుప ఖనిజాన్ని ఇనుముగా మారుస్తారు. వేడివేడి సెగలతో పొగలు కక్కే ఈ బ్లాస్ట్ ఫర్నెస్లోనే ఇనుము తయారవుతుంది. ఈ ఇనుముతోనే రకరకాల పనిముట్లు, వస్తువులు తయారవుతాయి. ఇది మూడో విభాగం. ఇక్కడ ఇనుప ఖనిజంతో తయారైన ఇనుమును ఇతర పదార్థాలతో కలిపి కరిగించి వివిధ రకాలైన ఉక్కు తయారు చేస్తారు. దీనిని స్టీల్ మెల్టింగ్ పాయింట్ అంటారు.
సో ఇనుప ఖనిజం నుండి ఇనుమును ఎలా తయారు చేస్తారు, ఇనుము నుండి ఉక్కు ఎలా తయారు చేస్తారు, ఈ ఇనుము ఉక్కు ఉపయోగించి మనం నిత్య జీవితంలో వాడే వివిధ రకాల పనిముట్లు ఎలా తయారు చేస్తారు అన్నది ఇప్పటి వరకు మీరు చూశారు. ఇటువంటి ఆధునిక ఉక్కు కర్మాగారాలు భారతదేశంలో అనేకం ఉన్నాయి. ఈ కర్మాగారాలలో ఒక్కో దానికి ఒక్కో విశిష్టత ఉంది. ఈ విశిష్టతలు తెలుసుకునే ముందు అసలు మన దేశంలో ఉక్కు పరిశ్రమ ఎవరు ప్రారంభించారు, ఎలా ప్రారంభించారు, ఎక్కడ ప్రారంభించారు అన్న విషయాలు తెలుసుకుందాం. స్వాతంత్రం రాక పూర్వం భారతదేశంలో ప్రైవేటు రంగంలో 3 ఉక్కు పరిశ్రమలు స్థాపించారు. అవి టాటా ఇనుము ఉక్కు కర్మాగారం, Indian Iron and Steel Company, Visvesvaraya ఇనుము ఉక్కు కర్మాగారం. ఇండియన్ ఐరన్ అండ్ స్టీల్ కంపెనీని పశ్చిమ బెంగాల్లోను, టాటా ఇనుము ఉక్కు కర్మాగారాన్ని బీహార్లోను, అలాగే విశ్వేశ్వరయ్య ఇనుము ఉక్కు కర్మాగారాన్ని కర్ణాటకలోనూ నెలకొల్పారు. ఇనుము తయారీకి కావలసిన ముడి పదార్థం ఇనుప ఖనిజం ఈ 3 రాష్ట్రాల్లో విస్తారంగా లభించడం వల్లనే ఈ 3 కర్మాగారాలను ఇక్కడ స్థాపించడం జరిగింది. వీటితో పాటు మధ్యప్రదేశ్, ఒరిస్సా రాష్ట్రాలలో కూడా ఇనుప ఖనిజ నిక్షేపాలు సమృద్ధిగా ఉన్నాయి. మన దేశంలోని ఇనుము ఉక్కు కర్మాగారాలను పరిశీలించినట్లయితే ఇనప ఖనిజం, బొగ్గు విస్తారంగా లభించే ప్రాంతాల్లోనే వీటిని నెలకొల్పినట్లు మనకు విశదమవుతుంది. ఇక ఇప్పుడు భారతదేశంలోనే మొట్టమొదటిసారిగా నెలకొల్పబడిన టాటా ఇనుము ఉక్కు కర్మాగారం గురించి తెలుసుకుందాం. Tata Iron and Steel Company ఇది భారతదేశంలోని మొట్టమొదటి ఇనుము ఉక్కు కర్మాగారం. దీనిని 1907వ సంవత్సరంలో జంషెడ్జీ టాటా బీహార్లోని జంషెడ్పూర్లో స్థాపించారు.
ఇది ప్రైవేటు రంగంలో అతిపెద్ద ఉక్కు కర్మాగారం. ఇక ప్రైవేటు రంగంలో నెలకొల్పబడిన రెండవ ఉక్కు కర్మాగారం the Indian Iron and Steel Company. ఇది 3 కర్మాగారాల కలయిక. ఈ 3 కర్మాగారాలు 1918వ సంవత్సరంలో పశ్చిమ బెంగాల్లోని అసన్సోల్ వద్ద స్థాపించారు. 1972వ సంవత్సరం నుండి దీని యాజమాన్య బాధ్యతలను కేంద్ర ప్రభుత్వం చేపట్టింది. మూడవది విశ్వేశ్వరయ్య ఇనుము ఉక్కు కర్మాగారం. ఈ కర్మాగారాన్ని కర్ణాటక రాష్ట్రంలోని భద్రావతి వద్ద స్థాపించారు. 1923వ సంవత్సరంలో అమెరికా సంయుక్త రాష్ట్రాలకు చెందిన పేరీ మరియు మార్షల్ కంపెనీ దీనిని స్థాపించింది. 1962వ సంవత్సరం నుంచి దీని నిర్వహణ బాధ్యతలను కర్ణాటక ప్రభుత్వం చేపట్టింది. స్వాతంత్రానంతరం రెండవ పంచవర్ష ప్రణాళిక కాలంలో రూర్కెలా, బిలాయ్, దుర్గాపూర్లలో కేంద్ర ప్రభుత్వం 3 ఇనుము ఉక్కు కర్మాగారాలు నెలకొల్పడంతో దేశంలో ఇనుము ఉక్కు పరిశ్రమ శీఘ్రంగా అభివృద్ధి చెందడం ప్రారంభమైంది.
రూర్కెలా ఉక్కు కర్మాగారాన్ని 1959వ సంవత్సరంలో ఒరిస్సా రాష్ట్రంలో రూర్కెలా వద్ద స్థాపించారు. జర్మనీ దేశానికి చెందిన సంస్థలు దీని స్థాపనకు అవసరమైన సహాయాన్ని అందించాయి. ఈ కర్మాగారాన్ని ప్రభుత్వ రంగం నిర్వహిస్తోంది. ఈ కర్మాగారంలో ప్రధానంగా ఉక్కు పలకలు, ఉక్కు రేకులు తయారు చేస్తారు. బిలాయ్ ఇనుము ఉక్కు కర్మాగారం 1959వ సంవత్సరంలో మధ్యప్రదేశ్లోని బిలాయ్ దగ్గర స్థాపించారు. దీని స్థాపనకు సోవియట్ యూనియన్ సహాయాన్ని అందించింది. దీని నిర్వహణ బాధ్యతలు కూడా కేంద్ర ప్రభుత్వమే నిర్వహిస్తోంది. రైలు పట్టాల తయారీ, భారీ నిర్మాణాలకు కావలసిన పరికరాలు, దుక్క ఇనుము తయారీ దీని ప్రత్యేకతగా చెప్పుకోవచ్చు. తర్వాతది దుర్గాపూర్ ఉక్కు కర్మాగారం. ఈ కర్మాగారాన్ని పశ్చిమ బెంగాల్లోని దుర్గాపూర్ వద్ద 1959వ సంవత్సరంలో స్థాపించారు. దీని స్థాపనకు బ్రిటన్ సహాయాన్ని అందించింది. దీని నిర్వహణ బాధ్యతలు కూడా ప్రభుత్వ రంగమే చూస్తోంది.
ఈ కర్మాగారాన్ని 1964వ సంవత్సరంలో బీహార్లోని బొకారో వద్ద స్థాపించారు. దీని స్థాపనకు సోవియట్ యూనియన్ సహాయాన్ని అందించింది. దీని నిర్వహణ బాధ్యతలు కూడా ప్రభుత్వ రంగమే నిర్వహిస్తోంది. ఈ విధంగా దేశంలోని ఇనుము, ఉక్కు పరిశ్రమలన్నీ బీహార్, పశ్చిమ బెంగాల్, ఒరిస్సా, మధ్యప్రదేశ్ రాష్ట్రాలకే పరిమితమయ్యాయి. దీనివల్ల మిగిలిన రాష్ట్రాలన్నీ ఆర్థికంగా వెనుకబడ్డాయి. ఆర్థికంగా వెనుకబడిన రాష్ట్రాలకు చేయూత ఇచ్చేందుకు ప్రభుత్వ రంగంలో మరో 4 పరిశ్రమలు స్థాపించారు. అవి తమిళనాడులో సేలం వద్ద, ఆంధ్రప్రదేశ్లో విశాఖపట్నం వద్ద, ఒరిస్సాలో పారదీప్ వద్ద, కర్ణాటకలో విజయనగర్ వద్ద ఉక్కు కర్మాగారాలను స్థాపించారు. తమిళనాడులోని సేలం వద్ద స్థాపించిన సేలం ఇనుము ఉక్కు కర్మాగారంలో ప్రత్యేకంగా స్టెయిన్లెస్ స్టీల్ తయారు చేస్తారు. మరి ఇనుము ఉక్కు కర్మాగారాల గురించి ఇప్పటి వరకు మనం తెలుసుకున్న విషయాలను మరోసారి గుర్తు చేసుకుందాం.
మన నిత్య జీవితంలో వాడే అనేక వస్తువులను ఇనుముతో తయారు చేస్తారు. ఇనుము తయారీకి కావలసిన ప్రధాన ముడి పదార్థం ఇనుప ఖనిజం. ఒక దేశ పారిశ్రామికీకరణ, ఆర్థికాభివృద్ధి ఆ దేశంలోని ఇనుము, ఉక్కు పరిశ్రమపైనే ఆధారపడి ఉంటుంది. ఉక్కు తయారీకి కావలసిన ముడి పదార్థాలు ఇనుప ఖనిజం, బొగ్గు, సున్నపురాయి, మ్యాంగనీస్, డోలమైట్, క్రోమైట్. ఇనుప ఖనిజం లభించే రాష్ట్రాలు బీహార్, మధ్యప్రదేశ్, ఒరిస్సా, కర్ణాటక. ప్రైవేటు రంగంలో స్థాపించిన ఉక్కు కర్మాగారాలు టాటా ఇనుము ఉక్కు కర్మాగారం, Indian Iron and Steel Company, Visvesvaraya ఇనుము ఉక్కు కర్మాగారం. The Indian Iron and Steel Company 1918లో పశ్చిమ బెంగాల్లోని అసన్సోల్ వద్ద ప్రైవేటు రంగంలో స్థాపించారు. 1972 నుండి ఈ కర్మాగార యాజమాన్య బాధ్యతను కేంద్ర ప్రభుత్వం చేపట్టింది.
విశ్వేశ్వరయ్య ఇనుము ఉక్కు కర్మాగారం. ఈ కర్మాగారాన్ని కర్ణాటక రాష్ట్రంలో భద్రావతి వద్ద స్థాపించారు. రూర్కెలా ఉక్కు కర్మాగారాన్ని 1959లో ఒరిస్సా రాష్ట్రంలో రూర్కెలా వద్ద స్థాపించారు. భిలాయ్ ఉక్కు కర్మాగారాన్ని 1959లో మధ్యప్రదేశ్లో భిలాయ్ దగ్గర స్థాపించారు. దుర్గాపూర్ ఉక్కు కర్మాగారాన్ని 1959లో పశ్చిమ బెంగాల్లోని దుర్గాపూర్ వద్ద స్థాపించారు. బొకారో ఉక్కు కర్మాగారాన్ని 1964లో బీహార్లోని బొకారో వద్ద స్థాపించారు. ప్రభుత్వ రంగంలో ఉక్కు కర్మాగారాలు తమిళనాడులో సేలం, ఆంధ్రప్రదేశ్లో విశాఖపట్నం, ఒరిస్సాలో పారదీప్, కర్ణాటకలో విజయనగర్. విశాఖ ఇనుము ఉక్కు కర్మాగారం ఆంధ్రప్రదేశ్లోని విశాఖపట్నం వద్ద ఈ కర్మాగారాన్ని స్థాపించారు. విశాఖ ఉక్కు కర్మాగారం విశిష్టతలు: దేశంలో సాగరతీర ఉక్కు కర్మాగారం ఇదొక్కటే. సహజ ఓడరేవు గల పట్టణంలో ఉంది. దక్షిణ భారతదేశంలో మొట్టమొదటి సమగ్ర ఉక్కు కర్మాగారం.